హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మాత్రం మనం ఏం చేద్దామంటే ఈవినింగ్ స్నాక్ ఐటమ్ చేసుకుందాం. దానికోసం ఒక కప్పు కొంచెం తక్కువే ఉందనుకోండి. సో శనగపప్పు తీసుకొని చక్కగా కడిగేద్దాం ఒక 2 సార్లు. 2 సార్లు కడిగితే కొంచెం చక్కగా మురికి అది పోతుంది. కడిగినాక ఇందులో సరిపోని నీళ్ళు వేసుకున్నాం. ఒకటి వేసినాను, 1.5 వేస్తున్నాను. అంటే కొంచెం మనకి కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ వేస్తున్నాను అనమాట. 1.5 వేసినాను. సో మరి ఇందులో పొంగుద్దేమో, పెద్ద పొయ్యి పెద్దది పెట్టుకున్నాము కుక్కర్, దానిలో అయితే బాగా వస్తుంది. ఇంకా కుక్కర్ మార్చేద్దాం ఫస్ట్ మనం. ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసిన ఇది ఎందుకంటే చిన్నది, ఇది పొంగితే అంతా స్టవ్ అంతా పాడైపోద్ది, అందుకోసమని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. మూత పెట్టుకున్నాం. ఒక కప్పుకి కప్పున్నర వాటర్ వేసుకున్నాం. చక్కగా మెత్తగా ఉడికించుకుందాం. ఇట్లా ఇట్లా పెట్టేద్దాం. చక్కగా ఇట్లా ఉడకనిద్దాం. ఒక 5-6 విజిల్ అయితే మస్తు ఉడుకుతుంది. ఇంకా రాబోతుంది విజిల్, పేర్చేద్దాం. పప్పు పొంగితే చిన్నగా పెడదాం, ఒకవేళ పప్పు పొంగకపోతేనేమో హైలో అట్లాగే ఉంచేద్దాం స్టవ్ను. చూద్దాం. ఆ టైల్స్ అన్నీ ఎంత కడిగినా అట్లా నల్లగానే ఉంటాయి. ఇది ఇల్లు తుడిచింది దేవుడి దగ్గరది కడిగి పెట్టేసిన ఇక్కడ ఇట్లాగే ఉంది. సో అట్లా ఒకటైంది కదా, ఇంకొక 5 విజిల్ ఇచ్చేస్తే ఉడికేసినట్టే మన పప్పు. క్లాత్ని ఇక్కడ పెడతా అనమాట గోడ మీద. చిన్నగా ఉంది ఒక కుబేర దీపం, పొద్దున పెట్టినాను కదా అట్లా. రెడీ చూడండి, పప్పు 3 విజిల్స్ వచ్చినాయి కదా, ఇంకొక 3 ఇవ్వనిద్దాం. ఒకటి మింగేసిన అంటే తీయలేదనమాట. సో 6వ విజిల్ వచ్చేసింది, రెడీగా వస్తుంది ఇంకా. ఓకే, ఇప్పుడు పప్పుని తీసేద్దాం. కొంచెం ఉంది, చేతితో ఇట్లా తీసేస్తే సరిపోతుంది. ఇట్లా అనేద్దాం.
చక్కగా ఉడికింది మనకి. ఈ గిన్నె ఇట్లా పెట్టేసి వాష్ చేసుకుందాం. ఇంకొక 2-3 ఇచ్చిన మంచిగా ఉడికింది. ఇది ఒక పని ఇట్లా అయింది కదా. ఈ వాటర్ను ఇట్లాగే ఉంచేద్దాం మనం. వాటర్ మనకి అవసరం ఉంటుంది అనమాట. సో దీన్ని ఓహో కాలుతుంది కదా, ఇట్లాగా దీని మీద పెట్టేద్దాం. దీన్ని మనం దీనిలో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం మనం. పప్పును మెత్తగా కొంచెం చల్లారాలి. ఐటమ్ ఏందో చెప్తాను పనైనాక. సో మూత ఎక్కడ పెట్టినాను, మూత చూడాలి కదా. ఇది మూత పెట్టేసి మిక్సీ పట్టుకొని వస్తాను. పప్పు గింజ పడింది ఇక్కడ, మెత్తగా మిక్సీ పట్టుకొని వస్తాను. పప్పులో ఈ వాటర్ వేసి మిక్సీ పడతాను అనమాట. అందుకే ఈ వాటర్ తీసిన, వేరే కలుపుకోకుండా. ఇంకా పప్పు మిక్సీలో పట్టుకొచ్చినండి మెత్తగా. ఆ వాటర్ అంతా వేసిన ఇంకా కొన్ని వాటర్ కూడా పట్టినాయి అనమాట. మెత్తగా కావాలి అనమాట, మెత్తగా ఇట్లా ఇట్లా పెడదాం. చల్లారాలి, వేడిగా ఉంది కొంచెం. ఇప్పుడు మనం మిగతా తీసుకుందాం. దాంట్లోకి మిక్స్ చేయడానికి ఏం తీసుకుందామో చెప్తాను. వరిపిండి 1, 2 కప్పులు తీసుకున్నాను అనమాట. సరిపోతుంది మనకి. చేస్తా అంటే మడుగులు చేస్తా, కొంచెం చిన్నగా రాగానే తినేస్తాడు అనమాట. అట్లా ఇంకా ఇదంతా వేద్దాం మనం. స్పూన్ కావాలి కదా మనకి, కాలుతుంది ఇప్పుడు. సో ఇదంతా ఇలా మిక్స్ చేసుకుందాం. అంటే మనకు అందుబాటులో ఉన్న వాటితో చేసుకోవచ్చు అనమాట. ఎట్లాగూ బియ్యం పిండి ఇంట్లోనే ఉంటుంది, దానికోసమనిగా నేను ఈ పప్పు ఉంది కదా, కొంచెం పావు కిలోకు కొంచెం తక్కువ అవుతుంది అనమాట. ఆ పప్పుని హాఫ్ కేజీ అంతా రైస్ అనమాట, అంతే వస్తుంది కదా మనం ఆడించుకుంటే. సో ఇలా కొంచెము వాటర్ వేద్దాం, అవసరం ఉంటేనే పోసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంచెం ఇట్లా దీన్ని కడిగేసి ఇట్లా పెట్టేసుకుందాం. అవసరం ఉంటే వాటర్ కలిపేసుకోవచ్చు మనం. దీనికంతా ఉంది కదా పప్పు అంతా పట్టేసింది, దాన్ని పక్కకు పెట్టేసి ఇంకా దీంట్లోకి చేయగలుపుకుందాం మనం.
ఒక ఏమంటారు, ఒక 2 స్పూన్లు అనమాట, పెద్ద స్పూన్తో, టేబుల్ స్పూన్తో 2 స్పూన్లని నువ్వులు వేస్తున్నా. నువ్వులని సాల్ట్ ఇంకా సరిపోయింది, కొంచెం ఆపేసుకున్నాం, ఎక్కువ. ఇంకా కారం, కారం అంటే ఉన్న తినేయచ్చు, ఏం కాదు. కారం ఇది వాము అనమాట. కొంచెం మెత్తిద్దాం, మెత్తిపి వేసేసుకుందాం. స్మెల్ ఉంటుంది, తింటే బాగుంటుంది అనమాట వాముతో. సో వేసేసుకుందాం. చాలా ఇంకెంత ఉంది కానీ ఏం అక్కర్లేదు. సో ఇప్పుడు మంచిగా వీటిని మనం కలుపుదాం. ఇది కలిపినాక అప్పుడు సరిపోకపోతే వాటర్ వేసుకున్నా, లేకపోతే అవసరం లేదు. నాకు తెలిసి ఇంతే సరిపోద్ది అనమాట. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది ఇంకా ఇట్లా చేస్తే. ఇవి మా ఇంట్లో ఉన్న అమ్మాయి చేసేదన్నమాట. నేను ఇదేంద్ర పిండి ఆడించుకొని చేయొచ్చు కదా ఇట్లా పట్టించుకొని అంటే, ఏదో ఒకటి ఆంటీ ఇంకా ఉండొద్దా మనకి ఇప్పుడు పిండి పట్టించి గిర్ని దగ్గర పోయి రావడానికి అని చెప్పేసి అని చేసిందనమాట. సో నాకు నచ్చింది, ఒకసారి ట్రై చేసిన బాగా అనిపించింది అనమాట. రకరకాలు చేస్తాను. ఇప్పుడు మా ఎదురుకే వచ్చింది, మళ్ళీ మీకు పిలిపించి ఏమైనా చేపిస్తాను, కర్ణాటక స్పెషల్. సో ఇదంతా మెత్తగా కలిపేసుకుందాం. కొంచెం చూసుకుంటా వాటర్ వేసుకోవాలి, ఎక్కువ పట్టే అనమాట. సో ఇట్లా మంచిగా కలుపుకోవాలన్నమాట, ఎందుకంటే ఉడికించిన పప్పుని వరిపిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మనము హాఫ్ కేజీ రైస్, పావు కిలో ఏమంటారు, హాఫ్ కేజీ బియ్యం అని పావు కేజీ శనగపప్పు తీసుకొని ఆడిస్తే ఎంత వస్తుందో పిండి రాదే రాదు. అందుకే మనం ఇట్లా ఉడికించుకొని చేసుకున్నాం అనుకో, ట్రై చేయండి అందరూ. ఇంత పిండి అయింది చూడండి, కేజీ పిండి అంత అయింది ముద్ద, ఇంకా ఎక్కువనే ఉంటుంది. ఇంకా చక్కగా ఇట్లా పెట్టేద్దాం. ఇంకా పిండి వేడిగానే ఉంది, కొంచెం ఉప్పు చూద్దాం ఇంకా. ఓకే, బాగుంది, వాము వాసన వస్తుంది, సాల్ట్ అది చక్కగా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒకటి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఇట్లా ఉంచేద్దాం. ఈ లోపు మనము కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ వేసుకొని స్టవ్ ఫుల్గా పెట్టేసిన. ఇంకా ఈ పావులు తీసుకున్నాను అనమాట. ఇట్లా ఇలాంటివి తీసుకోవాలి. ఇలాంటివి తీసుకున్నాం, ఇవి తీసుకున్నాం అనుకో రాదు, ఎందుకంటే మనం నువ్వులు వేసినాం కదా, దానివల్ల కారే అనమాట. ఇందులో నుంచి చాలా కష్టమవుతాయి. ఇవైతే చక్కగా వస్తాయి, తినడానికి కూడా బాగుంటాయి. ఇవి చూడ్డానికి అందం ఉంటాయి అన్నమాట, సన్నయి. చూడండి, చేసుకున్నాం మనం. ఇంకా ఏం చేద్దామంటే పైకి పెట్టేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి ఇట్లా వేడెక్కకముందు ఇట్లా పెట్టేసుకుందాం, ఆరాంగా ఉంటుంది. ఇక్కడ ప్లేట్ పెట్టేసుకోవచ్చు, ఇక్కడ మనం చేసుకోవచ్చు అన్నమాట. పక్కకు ఉంటాయి అట్లా. ఇప్పుడు పిండి తీసుకొని ఒక తడి క్లాత్ తీసుకున్నాను నేను, దీని మీద చేసుకుందాం మనం. ఇట్లా వేడి ఇంకా చల్లారలేదు చూడండి. వేడి వేడి ఉంటాయి కదా, చక్కగా పొంగుతాయి అన్నమాట. ఇవి బాగుంటాయి టేస్ట్. సో ఇట్లా చేసుకున్నాం, పెట్టేసి చిన్న చిన్నగా ఒత్తేసుకున్నాం అన్నమాట. చూడండి, అంతే సైజ్ సరిపోతుంది. ఇంకా ఇట్లా చిట్టి చిట్టి చేసుకున్నాం చూసారా, ఇట్లా వస్తుంది అన్నమాట. మా పావులు ఇవి సాఫ్గా రావు, ఇట్లా చెకోడీలే కదా, గీతల్లాగా వచ్చినట్టు వస్తాయి అన్నమాట. చూడ్డానికి అందంగా ఉంటాయి మళ్ళీ. ఇవన్నీ మా డాలీని పిలుస్తా, అది ఒత్తుతూ ఉంటుంది, నేను కాల్చుకుంటాను. ఇంకా ఫస్ట్ అన్నీ చేసి పెట్టేసుకున్నాం. ఒక వాయికి సరిపోను అనమాట. చక్కగా ప్లేట్లు వేసుకొని కరకర కరకర అని తినేస్తారు కదా. మా సోని అయితే అట్లాగే తింటుంది. మా టీటు కంటే ముందు మా సోనికి బాగా ఇష్టం అనమాట చిరుతిండ్లు. ఇట్లా ఎన్ని అయిపోయినాయి. సో ఇది పక్క పెట్టేసి కరెక్ట్ ఇట్లా అయిపోయినాయి కదా. మనం ఒక్కొక్కటి తీసి ఇలా వేసేసుకుందాం. ఫస్ట్ ఇట్లా తీసుకుందాం, ఇంకా ఇట్లా ఇలా వేసేసుకుందాం. పక్క దాన్ని పట్టుకుంటున్నాను చూడండి. ఎంత కష్టపడ్డం ఎందుకు, ఇట్లా వేసేసుకుంటే ఇట్లా వేసేసుకో చక్కగా వస్తాయి, ఎక్కువ శ్రమ పడకుండా. ఒకసారి దగ్గర ఇట్లా గీతలు వస్తాయి అన్నమాట మా పావులకి, చక్కగా చక్రాలు చక్రాలు. సో అదిగో నాలుగు నాలుగే కాలుతున్నాయి. ఎంత టైం అయినా తీసుకోండి, పర్వాలేదు. మిగతా ఏమో డాలి చేసుకుంటుంది. ఏమంటారు?
అంతే.
అంతే కదా? నేను చేసే వరకు అయితే చేస్తా, అంతే.
అంతే. మొత్తం నేనే చేస్తా. అయిందా అండి మేడం గారు? స్కూల్ టైం అవుతుంది.
అయిపోతున్నాయి. సో ఇగో అయిపోయినాయి. చిట్టి చిట్టి గారెలు, చిట్టి చిట్టి మడుగులు, చిట్టి చిట్టి జంతికలు, ఏమంటారు? మురుకులు, ఇంకా జంతికలు, మురుకులు, ఏమంటారు వీటిని? మడుగులు, మూడు భాషలు. ఇట్లా కాసేపు పెడదాం. తర్వాత ఆరు వస్తాయి ఇట్లా. బస్ ఈ క్లాత్ పెట్టి, ఆ క్లాత్ పెట్టి, అది పెట్టి, ఇది పెట్టి, no, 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 no. ఇట్లా చేసుకున్నాం. ఇంకొక వాయిల్, రెండు వాయిల్ అయితే అయిపోతాయి. మస్తు ఉడకపోసింది. డైరెక్ట్ వేసేసుకున్నాం. అందరికి వేయరాదు కదా అని చెప్పేసి అట్లా క్లాత్ మీద చూపించేసేసి.
వడియాలప్పుడే జోక్ అవుతాయి ఇవి. వడియాలప్పుడు మస్తు జోక్ కావు ఇవి. ఏసుడే ఎండక ఒత్తరాదు. నాని నాని జారుతా అంటది మళ్ళా.
ఇన్ని అయినాయి మనకు. చూసిండ్రా? చక్కగా అయిపోయింది. ఉఫ్. ఎండ వేడి నా వల్ల కాక ఇంట్లోకి వచ్చినాను అనమాట. పీటి బాబు పెట్టిన వాడు తింటా అనుకుని అయిపోయింది. చక్కగా నాలుగు నాలుగే వేసుకుంటున్నా చిన్నగా. ఒక్కసారికి రెండు వాయిలు అవుతున్నాయి అనమాట. ఇంకా లోపల మస్తు వేడి, వర్షం పడుద్దేమో అనుకున్నాము, మొత్తం మబ్బు చేసి అదైతే చల్లగా ఉంటుంది కదా లోపల, బయట వర్షం పడుతూ ఉంటుందని చల్లగానే అవుద్ది కదా అని పెట్టినాను. ఒక రెండు వాయిలు కాగానే వేడి బాగా వచ్చేసింది. ఇంకా బయటకు వచ్చేసింది ఇక వర్షం పడక చక్కగా నిమ్మలంగా వస్తుంది. అయిపోవచ్చింది. ఇంకొక వాయి అయితే అయిపోయాయి. సో తీసేసుకున్నాం. రాగానే తినేసిండు, చక్కగా ప్లేట్లలో పెట్టేసుకొని తింటాడు అనమాట. ఇంకో ఒకసారి తిప్పేసుకుందాం. ఇంకా మూడు వరకు వచ్చేసినాయి. ఆయిల్ ఎందుకు వేస్ట్గా మళ్ళీ అని చెప్పేసి ఆ ఆయిల్తోనే కాల్చేస్తున్నాం. ఇంట్లో చేసిన ఇవి అనమాట.
ఇలా వేసేసుకుందాం చక్కగా. ఇట్లా గీతలాగా వస్తాయి అన్నమాట, చిన్న చిన్న గీతలాగా కనపడతాయి. విషయం మాట్లాడుతున్నాను ఇంకా. వస్తానా? ఇగో లాస్ట్కి ఎప్పుడు కానీ మేము మడుగులు చేసుకుంటే లాస్ట్ మిగిలిన పిండిని ఇట్లా ముద్దగారెలు ఖచ్చితంగా వేసుకోవాలన్నట్టు అదనమాట. సో ఇవి వేసిన మెల్లగా చిట్టు చిట్టుగా.
ఎవరు వేసుకుంటారో లేదో తెలియదు కానీ మేమైతే
ఇంకా కానీ మేమైతే వేసుకుంటాము. పిండి కొంచెం కాబట్టి కొన్ని వచ్చేసినాయి, నాలుగైదు చిట్టు చిట్టుగా. లేకపోతే ఉల్లిగడ్డలు కోసి ఇన్ని వేసుకొని ఫస్ట్ పకోడీ లాగా వేసుకుంటాం.
మంచిగా పకోడీ లాగా వేసుకొని తింటాం.
ఇప్పుడు చిట్టి చిట్టిగా గారెలు వేసుకున్నాం అనమాట ఇక అట్లా. సో ఇవి అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇంకా ఎన్ని జంతికలైన మడుగులు మనకి.
ఆడ లోపల చిట్టి ఉడుకుతుంది.
సో మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. మనం పిండి పట్టించి గిర్నీకి పోయి అవి ఇవి చేసే బదులు చక్కగా పప్పు ఉడకబెట్టేసుకొని చేస్తే అయిపోతుంది. అక్కడ అరుస్తున్నాడు మావాడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagara ఉంటాండి. Thank you, bye. So మరిన్ని వీడియోస్ మీకోసం. Bye bye.